అయ్యో తలవలకు మొత్తంగా తలదూలేనమ్మా కొండమ్మాదేవి రూపాయాత్ర వేసేనమ్మా. తిరుపతి తిరగట్టేనమ్మా కొండమ్మాదేవి తిరుపతి తిరగట్టేనమ్మా కొండమ్మాదేవి ఉప్పునిల్లా పురమెట్టేనమ్మా. తలారి ఎవరు బాబు నువ్వు?
అవునా అవునా?
అవునా, చిరుతనా?
అయ్యమ్మ చిరుత.
చిరుతనగా ఏమిటండి?
ఓ సోసి రాకాసి
ఏమండి చిరుతనగా ఏమిటి బాబు?
మా ఇంకా గుర్తుపట్ల నేను
లేదే, ఎంతలా ఉంది?
నేనమ్మా మీ మంత్రి.
మంత్ర? మా మంత్రకి ఇలాంటి విచిత్రమైన కూరలు లేవు కదా బాబు.
ఏం ఒరిజినల్ బుషి,
అంటే నువ్వేనా? ఇదేంద్ర ఇది?
ఏం ఒరిజినల్ కాదులేమ్మా, డూప్లికేట్ దేకో.
మరి ఇది ఒరిజినలే కదా.
ఒరిజినల్ వేసి పెడతాను ఒకటి జనకర్లు కోసి ఇట్లా.
అది నీకేం బాగలేదు అయినా,
ఇది ఒరిజినల్ గా డూపు.
అది నీకు బాగలేదు, తీసేసి మన ఇంట్లో గొట్టం తగలేసి రాపో.
ఇటు కోతి మగం నా కొడుకు ఏం బొచ్చి మగం చూసి సస్తాను. ఏం పని కన్నా నా కొడుకు లోపల పెట్టి
అక్కడ పెట్టద్దురా, మేకలు చూస్తే గిరకని తెంపేస్తాయా.
ట్రిమ్మింగ్ చేపించేస్తా.
ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్టుకొస్తే తెప్పి పెట్టరా పట్టుకో.
హలో మా ఇప్పుడు బాగుందా?
ఏం బాబు? ఆ బాగుండవులే, ఒరిజినలే బాగుందిలే.
ఒరిజినల్ పర్వాలే చెప్పు, మా పిల్లడు ఏం చెప్పు, ఇంకెవరినన్నా ఎతకరమ్మన్నా. ఈ పక్క మెత్తగా ఉంటుంది.
ముగిచేస్తుంది ఎట్లా? మా వాళ్ళు ఇంకా వయసు అయిపోయింది.
సరేనాయనా, నీ మచ్చినా?
మా యవ్వ అజ్జి మజ్జి నువ్వు మిరకాయ బజ్జి.
ఓహో, ఆ కదనే నిమ్మవరు ఎవరిల్లా?
నన్నవరమ్మా
నిమ్మవరేనా? నెంట్రా వసుబ్రా అలేబ్రా?
ಇಲ್ಲ మెంచి సూపర్ నీకు ఇస్తా అయిపోద్దు అమ్మా.
ఏ బాబు?
మరి మీరే ఎవరు పల్లె పట్నకులు కొంత నామదేమో తెలుపగలరా తల్లి?
సరే బాబు. జయ లక్ష్మీ రమణ గోవింద జయ రామ రామ బాబు రామ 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 శ్రీరామ రామ. బాబు పరమటికారా దేశమున్నది పాల్గొన్న మాది ఒరే తలారి వాడా. బాబు పాల్గొన్న పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి ఆవరతరావు చిన్నగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమని దేవి కొండమ్మకు. తలారి పరమటి దేశం పాల్గొండ పట్టణము పాల్గొండ పరిపాలన చేస్తున్న చిన్నాగిరెడ్డి ఆయన భార్య విన నన్ను ఏమంటారు తెలుసా?
ఆహా, చిన్ననాగిరెడ్డి ఏమ్మా?
ఏమంటారంటే
అయ్యా
నన్ను ఏమంటారో తెలుసా అండి?
ఏమంటారమ్మా?
శీలమ్మ కొండమ్మ అంటారు బాబు.
ఆయనకి ఇవన్నీ చుట్టుకోవాలా ఇట్లా ఏళ్ళకా? కొండమ్మ నువ్వేవిడా వచ్చేస్తాను పచ్చి పడతా.
ఆ అవును బాబు, అవును బాబు.
మా కొండమ్మదేవి మీరేనా?
ఏమండి? నేనే బాబు.
మహాభాగ్యమమ్మా.
చూడు బాబు, మా పల్లి పట్టణం తెలిపాను గనక మా పల్లి పట్టణంలో మాకు తొలదాన సిరి సభలు ఎన్నో ఉన్నాయో తెలుస్తాను, ఆలకించిన.
ఆహా, చాలా లేదా
మాకు వెళ్ళడానికి రాజ్యమల్లాది పాల్గొండాలో పాల్గొండాలో మాకు ఎక్కడానికి వెలుగలున్నాయి పాల్గొండాలోనా పాల్గొండాలోనా గలవతనము కలిగున్నది ఆనగిరిలోన ఒరి తలారి వాడా. బాబు తలారి, మాకు వెళ్ళడానికి రాజ్యము, విగ్రహానికి వేణుగులు, సవారు చేయని గుర్రాలు, మాకు వెక్కిన తొక్కిన ధనదాన సిరి సభలు దండుగున్నాయి బాబు.
అమ్మా? వేలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, గుర్రములు, ఎక్కిన మరి నీ సంతాన సౌభాగ్యము తల్లి.
అలాగనే బాబు, మాకు కులమ చెప్తాను ఆరు మంది కొడుకుల కలిగారే వరదలారి
ఆహా,
ఆరు మంది కొడుకుల సందున. ఆడబిడ్డలేదే. ఆడబిడ్డలేదే. ఆరు మంది.